BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీఆర్ అంబేద్కర్ 134వ జయంతిని పురస్కరించుకొని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు వైసీపీ సీనియర్ నాయకుడు బుట్టా శివ నీలకంఠ, రాష్ట్ర వీరశైవ లింగాయత్ విభాగం అధ్యక్షులు వై రుద్రగౌడ్ల నాయకత్వంలో పెద్ద ఎత్తున పాల్గొన్న వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణంలోని స్థానిక శిల్పా ఎస్టేట్లోని వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి బైక్ ర్యాలీ అంబేద్కర్ సర్కిల్ వరకు నిర్వహించారు. డాక్టర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బీఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాతగా, సమానత్వానికి మార్గదర్శిగా, బహుళ సామాజిక వ్యవస్థలో బలహీన వర్గాలకు ఆశాకిరణంగా నిలిచిన మహోన్నత నాయకుడని కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున నియోజకవర్గ వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాము. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అండ్ జగన్మోహన్ రెడ్డి తరఫున అండ్ బుట్టా రేణుక తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జయంతి జరుపుకోవడం పట్టణంలో ఈరోజు రాజ్యాంగాన్ని కూడా రచించినటువంటి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నా. కాబట్టి ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అట్టడుగునున్నటువంటి వారికి ఎన్నో ఆయన చేసినటువంటి సేవలు ఈరోజు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కూడా అదే బాటలో నడుపుతూ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకుపోయేదానికి తప్పకుండా చేసి అట్టడుగునున్నటువంటి వారి అందరికీ కూడా కృషి చేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు.